Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new east facing 2 BHK individual హౌస్ని చూస్తున్నాం. ఇది కొత్త తూర్పు ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ house. ఇది 170 స్క్వేర్ యార్డ్ సైట్లో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. 3.5 సెంట్స్ వస్తుంది మొత్తం. సో పెద్ద house బాగుంటుంది. 170 గజాలు అంటే ఆపోజిట్గా కూడా 40 ఫీట్ సీసీ రోడ్డు, డ్రైన్ ఇవన్నీ ఉంటుంది. అండ్ ఆక్యుపై అందరూ కూడా ఆక్యుపైడ్ అయిపోయారు అనమాట. సో రెసిడెన్షియల్ ఏరియానే బాగుంటుంది. కంప్లీట్గా చూడండి, స్కిప్ చేయొద్దు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఉంటాయి, నెంబర్ సేవ్ చేసుకుని కాంటాక్ట్ అవ్వండి. సో ఆపోజిట్గా కూడా మొక్కలు వేసుకోవడానికి చిన్నగా మనకి ప్లాంటేషన్ పర్పస్ మీద అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఇదంతా కూడా parking and sit out area. So car parking అయితే బయట పెట్టుకోవచ్చు, లోపల ఉన్నా కానీ బయట పెట్టుకోవచ్చు, చాలా స్పేస్ ఉంటుంది బయట. సో ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా 10.6 బై 14 ఉంది, 10.5 ఇంటూ 14 అడుగులు ఉంది. సో బడ్జెట్లో కూడా ఉంది, కొంచెం పర్వాలేదు. చెప్తాను క్లియర్గా అంతా కూడా చూడండి, స్కిప్ చేయకండి. And left side stair case, దాని పక్కనే మళ్ళీ కొంచెం స్పేస్ ఉంది. సో స్టెప్స్ కింద కామన్ బాత్రూమ్ వస్తుంది. సో అటువైపు వచ్చేసి ఈశాన్యం, బోర్ విత్ మోటార్తో పాటు ఉంది. 170 అడుగులు అయితే డెప్త్ వేశారు బోర్ అనేది. ఇది ఉత్తర వైపు సందు, నార్త్ వైపు 4 ఫీట్ ఉంది, 4 అడుగులు వైడ్ వచ్చింది ఇటువైపు. సో కొంచెం స్పేస్ ఎక్కువ వచ్చింది అనమాట ఉత్తర వైపు. మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోరు. సో ఇదంతా కూడా హాలు 10.3 బై 19.3, 10 అడుగులు 3 అంగుళాలు వెడల్పు, పొడవు 19 అడుగులు 3 అంగుళాలు ఉంది. సో టాప్లో POP ceiling వస్తుంది. కలర్స్ అన్నీ కూడా ఏషియన్ కంపెనీ అనమాట పెయింట్స్ అనేవి. టాప్లో POP ceiling, fall ceiling. So left side master bedroom, right side children bedroom, మధ్యలో టీవీ యూనిట్. సో విండోస్ అన్నీ కూడా యూపీఎస్ విండోస్ వస్తే ఇంకా ఫిట్ చేయాల్సి ఉంది, చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, మైనర్ వర్క్స్. అండ్ ఇప్పుడు మనం చూసేది children bedroom. Children bedroom size 10.4 by 12.4, 10 అడుగులు 4 అంగుళాలు వెడల్పు, పొడవు 12 అడుగులు 4 అంగుళాలు ఉంది. సో ప్రతి రూమ్లో అండ్ ప్రతి చోట కూడా టాప్లో ఫాల్ సీలింగ్ డిజైన్స్ అవి మారుతూ ఉంటాయి. ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఇవ్వడం జరిగింది. సో విండోస్ ఒకటి స్లైడింగ్ డోర్స్ ఫిట్ చేయాల్సి ఉంది. ఇదంతా కూడా సిమెంట్ ఫ్లాంక్స్తో స్టోరేజ్కి వుడ్ వర్క్ అయితే మీరు చేయించుకోవాలి. ఆల్రెడీ కొంతమంది చేయించుకుంటున్నారు, మీకు కావాలంటే పక్కన మీరు చేయించుకోవడం డైరెక్ట్. అండ్ ఇది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ 4 ఇంటూ 5.6, 4 ఇంటూ 5.5 ఉంది. సో దీంట్లో ఉండే పైన స్టోరేజ్కి వచ్చిందనమాట. ఈ సిమెంట్ అది కూడా KCP company cement, Mangal company steel అనమాట. ఐరన్ అనేది మంగళ కంపెనీ, సిమెంట్ వచ్చేసి KCP company.
అండ్ ఇదంతా కూడా డైనింగ్ ఏరియా 10 by 12 ఉంది, 10 into 12 అడుగులు ఉంది డైనింగ్ అనేది. సో టాప్లో అంతా కూడా చెప్పాను కదా, POP ceiling ఉంటుంది. సో బాగుంటుంది house, స్పేషియస్గానే ఉంటుంది. బెడ్రూమ్స్ కావచ్చు ఇవి. సో చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది కొంచెం చిన్నగా వస్తుంది కానీ మాస్టర్ బెడ్రూమ్ చాలా పెద్దది వస్తుంది. సో ఇక్కడ కూడా చూడండి, డైనింగ్ దగ్గర క్రాకరీ ఐటమ్స్ పెట్టుకోవడానికి స్టోరేజ్ ఇచ్చారు. అండ్ ఇదంతా కూడా master bedroom. Master bedroom size 11.8 by 16.10, 11 అడుగుల 8 అంగుళాల వెడల్పు, పొడవు 16 అడుగుల 10 అంగుళాలు ఉంది. సో 2 విండోస్ వచ్చినాయి ఇందులో. బీరువా అవి పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఉంది. సో ఇంకా స్లైడింగ్ డోర్స్ ఫిట్ చేయాల్సి ఉంది. అండ్ స్టోరేజ్కి వచ్చేసి సిమెంట్ ఫ్లాంక్స్ ఇచ్చారు. వుడ్ వర్క్ చేయించుకోవాలి మీరు. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఇది. 4.3 into 6, 4 అడుగుల 3 అంగుళాల వెడల్పు, పొడవు 6 అంగుళాలు ఉంది, 6 అడుగులు ఉంది. సో దీనికి వెస్టర్న్ కమోడ్ వస్తుంది అనమాట. మాస్టర్ బెడ్రూమ్కి, చిల్డ్రన్ బెడ్రూమ్కి కూడా వెస్టర్న్ కమోడ్ వస్తుంది. సో దీనికి ఇది సెపరేట్ పూజా రూము. సో సెపరేట్ పూజా రూమ్ సైజు 3.9 into 8.9, 3 అడుగుల 9 అంగుళాల వెడల్పు, పొడవు 8 అడుగుల 9 అంగుళాలు ఉంది. సో దీనికి టేకు గుమ్మం వస్తుంది అనమాట. ఈస్ట్కి దీనికి కూడా టేకు గుమ్మమే. అండ్ ఇది kitchen, open type kitchen, 7.8 into 9.4, 7 అడుగుల 8 అంగుళాల వెడల్పు, పొడవు 9 అడుగుల 4 అంగుళాలు ఉంది. సో స్టెయిన్లెస్ స్టీల్ సింక్ ఇవన్నీ కూడా ఉంటాయి. గ్రానైట్ ప్లాట్ఫామ్తో పైన లో రూఫ్ ఉంది స్టోరేజ్కి. అండ్ ఇది సౌత్ వైపు, ఇది దక్షిణ వైపు 2 ఫీట్ ఉంది. సో దక్షిణ వైపు కూడా డోర్ ఉందన్నమాట. సో ఇటువైపు పెద్దగా ఎక్కువ యూజ్ ఉండదు కాబట్టి సో ఇది కొంచెం 2 ఫీట్ ఉంటుంది. సో మీకు ఏదైనా ఉంటే వాషింగ్ సెక్షన్ నార్త్ వైపు పెట్టుకోవచ్చు. 4 ఫీట్ కాబట్టి ఉత్తర వైపు సందులో అక్కడ వస్తుంది వాషింగ్ మిషన్ ప్రొవిజన్. అది కూడా స్టెప్స్ కింద కామన్ బాత్రూమ్ వచ్చింది కాబట్టి మీరు ఇటు ఉత్తర వైపు నుండి ఏదైనా వాషింగ్ సెక్షన్ ఏదైనా ఉంటే అటువైపు పెట్టుకోవచ్చు. ఉత్తర వైపు బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. సో ఇది ఉత్తర వైపు డోర్, ఇది ఇటువైపు. దీనికి కూడా granite frame and wood doors వస్తాయి. సో స్పేస్ ఎక్కువ ఉంటుంది ఉత్తర వైపు. ఇది వాషింగ్ మిషన్ ప్రొవిజన్ అనేది ఇటు ఉంటుంది. సో వెస్ట్ సైడ్ కూడా కొంచెం సెట్ బ్యాక్ బాగానే ఉంది. సో ఇది వెస్ట్ సైడ్ 2 ఫీట్ ఉంది, 2 అడుగులు ఉంది west side. So gold medal company switch boards కావచ్చు, ఫినోలెక్స్ వైరింగ్ కావచ్చు. ఫుట్టింగ్స్ వచ్చేసి 14 ఫీట్ అనమాట. లోపలికి డెప్త్ కిందకి వేసింది 14 ఫీట్ వేశారు, స్ట్రాంగ్గా ఉండాలని. పైన ఇంకొక 2 ఫ్లోర్స్ వరకు దీనికి పర్మిషన్ ఉంటుంది. సో క్లియర్గా చెప్తున్నాను చూడండి, east facing house, 170 square yards, 3.5 cents, 30 into 51 measurements. దీని కాస్ట్ 63 lakhs negotiable.
ఇది కామన్ బాత్రూమ్, స్టెప్స్ కింద ఉంటుంది. 4x6 వస్తుంది. కొంచెం ఇండియన్ షీట్ వస్తుంది దీనికి. సో 63 ల్యాక్స్, 63 లక్షలు, నెగోషియబుల్ ఉంది, ఫిక్స్డ్ ప్రైస్ కాదు. దీని లొకేషన్ rajahmundry bommuru లో ఉందన్నమాట. bommuru కూడా layout లో ఉంది. 40 ఫీట్ రోడ్స్, డ్రైన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఇళ్ల మధ్యలో కావచ్చు, హైవే దగ్గరగా అయితే మోస్ట్లీ అవైలబుల్గా ఉండవు. అండ్ ఇది the property details screen మీద డిస్ప్లే చేశాను. ఇది యాడ్ నెంబర్ 0348, యాడ్ నెంబర్ చెప్పండి కాల్ చేసినప్పుడు. East facing house 63 lakhs, 63 లక్షలు, నెగోషియబుల్ ఉంది. లొకేషన్ bommuru. స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఇదంతా కూడా పైన స్లాబ్ ఏరియా 1350 స్క్వేర్ ఫీట్ వరకు ఉంది. 1350 స్క్వేర్ ఫీట్ వస్తుంది. సో ఆపోజిట్గా 40 feet CC road. So car parking వాటికైతే ఇబ్బంది ఉండదు. అండ్ అంతా ఆక్యుపైడ్ అయిపోయారు అనమాట. సో పైన బట్టలు వేసుకోవడానికి కూడా హ్యాంగర్స్ అవి ఇవ్వడం జరిగింది, స్టాండ్స్. అండ్ ఈ ప్రాపర్టీ నుండి హైవే 1.9 ఉంది, bommuru హైవే జంక్షన్. జిల్లా కలెక్టర్ ఆఫీస్ అండ్ హార్లిక్స్ ఫ్యాక్టరీ 2.9 km ఉంది. DMart and Hukumpeta 4 km, Eenadu office 4.2 km, railway station 4.9 km, Morampudi highway junction 5 km, Kotapalli bus stand 6.2 km, Rajahmundry RTC complex 6.4 km, Yamagiri junction 6.6 km, Lalacheruvu highway junction 8.8 km, Rajahmundry airport 19.7 km ఉంది. సో ఫస్ట్ టైం ఎవరైతే విజిట్ చేస్తారో వాళ్ళకి ఏంటంటే సిటీలో ఉన్నప్పుడు మనం ఎక్కడికైనా రూరల్ వెళ్ళినప్పుడు లాంగ్ అనిపిస్తుంది, ఒక ఫీల్ ఉంటుంది. బట్ వన్స్ మీరు ఒక 2-3 సార్లు అటు ఇటు తిరిగి అలవాటు చేసుకుంటే అలవాటు అవుతుంది. సో హైవేకి దగ్గరలో కావాలి, నియర్ బై హౌసెస్ ఇళ్ళ మధ్యలో అంటే కనుక ఆల్రెడీ ఉన్నాయి, ఇవన్నీ హౌసెసే. సో తీసుకునే వాళ్ళందరూ కూడా ఆల్రెడీ చూసి సో బెస్ట్ ఏది ఉందో ఆల్రెడీ తీసుకున్నారు. సో మంచి రేటుకి అయితే వస్తుంది house, 63 ల్యాక్స్ కానీ ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబులే, బాగా వేరియేషన్ ఉండదు కానీ రీజనబుల్ రేటుకి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఏదైనా డౌట్ ఉంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. యాడ్ నెంబర్ చెప్పండి, 0348 యాడ్ నెంబరు. అండ్ మీరేమైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకున్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you for watching VIP properties online. Do subscribe.